ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు వందనాలు. గలతీ పత్రిక 3వ అధ్యాయం 21 నుంచి 29 వచనాల్లో ధర్మశాస్త్ర ఉపదేశం అన్న అంశంలో 21, 22 పూర్తి చేసుకుని ఈరోజు 23, 24ను ధ్యానం చేయబోతున్నాం. దయచేసి గమనించండి. విశ్వాసము వెల్లడి కాకమునుపు ఇక ముందుకు బయలుపరచబడబోవు విశ్వాసం అవలంబించవలసిన వారముగా చెరలో ఉంచబడినట్టు మనము ధర్మశాస్త్రములకు లోనైన వారమైతిమి. ఈ వచనాన్ని వివరిస్తాను, వినండి. విశ్వాసము వెల్లడ కాకమునుపు అంటే అర్థం ఏంటంటే, యేసుక్రీస్తు గూర్చినటువంటి సువార్త వెల్లడ కాకమునుపు అని అర్థం. విశ్వాసము రాకమునుపు, వెల్లడ కాకమునుపు అంటే విశ్వాసము రాకమునుపు. విశ్వాసము రాకమునుపు ఏమునింది? ధర్మశాస్త్రాన్ని అనుసరించడం ఉనింది. విశ్వాసం వచ్చిన తర్వాత అంటే యేసు ప్రభు నందు విశ్వాసం, ఆయన మరణ పునరుద్ధానము అందలి విశ్వాసం అని మీరు అర్థం చేసుకోవాలి. అంటే దానికి ముందు ఎక్కడున్నారు ప్రజలు అంటే చెరలో. చెర అంటే ధర్మశాస్త్రం ఏ పాపమైతే చూపిస్తూ ఉందో ఆ పాపపు చెరలో మనిషి ఉన్నాడు అనే విషయాన్ని పౌలు 23వ వచనంలో చెప్తున్నాడు. ఇకపోతే 24వ వచనంలో, కాబట్టి మనము విశ్వాసం మూలమున నీతిమంతులమని తీర్చబడినట్లు క్రీస్తునద్దకు మనలను నడిపించుటకు ధర్మశాస్త్రం మనకు బాలశిక్షకుడాయను. దేవుని బిడ్డలారా గమనించండి. ఈ 24వ వచనాన్ని గమనిస్తే ఆ దినాలలో ధనిక కుటుంబములకు తమ పిల్లలను జాగ్రత్తగా చూసుకునేందుకు సంరక్షకులుగా శిక్షకులుగా కానీ నియమించుకునేవారు ఆ ధనవంతులు. పిల్లలు సంరక్షకుని ఆధీనములో ఉండడం జరిగేది. అదేవిధంగా ధర్మశాస్త్రం మనకు బాల శిక్షకుడాయను అని పౌలు ఇక్కడ చెప్తున్నాడు. అది మనకు సంరక్షకుడు. ఒక సంరక్షకుని ఆధీనములో ఉన్న విద్యార్థులు ఏ విధంగా పెంచబడతారో అదేవిధంగా ధర్మశాస్త్రం మన సంరక్షకుడుగా క్రీస్తునద్దకు మనల్ని నడిపించింది అని అర్థం చేసుకోవడానికి ఈ పదం 24వ వచనంలో పౌలు వాడాడు. దీన్ని బట్టి మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, ధర్మశాస్త్రము మన పాపాన్ని చూపించింది. రెండోది పాపానికి విరుగుడు కూడా చూపించింది. ధర్మశాస్త్రము మనలో ఉన్న పాపాన్ని చూపించినప్పుడు మనము ఎర్రికేకేస్తాం, అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడును అని. అప్పుడు అదే ధర్మశాస్త్రం, ఇదిగో నీవు ఏ విషయంలో పాపం విషయంలో కేక వేస్తున్నావో ఆ పాపం నుండి విడిపించే దేవుడు యేసుక్రీస్తు అని ధర్మశాస్త్రమే మనల్ని బాలశిక్షకుడులాగా యేసుప్రభు దగ్గరికి నడిపించిందని పౌలు చెప్తున్నాడు. కాబట్టి నీవు నేను మనమందరము నీ కొరకు నా కొరకు సిలువలో యజ్ఞమై మరణించి తిరిగి లేచిన యేసుక్రీస్తునందరి విశ్వాసము ద్వారా ఏ ధర్మశాస్త్రం మనల్ని పాపాన్ని చూపిస్తూ పాపిని తెలియచేసిందో ఆ పాప బంధకాల నుంచి విడిపించగల శక్తి యేసు ప్రభునందరి విశ్వాసం ద్వారా పొందే రక్షణకే ఉందని ఎరిగి యేసుక్రీస్తునందరి విశ్వాసం ద్వారా రక్షింపబడ్డ మనం ఆ రక్షణలో ఎల్లప్పుడూ కొనసాగి ముందుకు సాగిపోయే కృప ఇప్పుడే ఆత్మదేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. God bless you all.